Hi అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. Kakarakaya అంటే ఇష్టం లేని వాళ్ళు ఈ పొడి వేసి చేయండి. కమ్మని రుచితో అస్సలు చేదు లేకుండా భలే టేస్టీగా ఉంటుంది. ఈ Kakarakaya ఫ్రై చేయడం కోసం నేను 500 గ్రామ్స్ వరకు కాకరకాయలను తీసుకున్నానండి. ఈ కాకరకాయలకి పైన పీల్ మొత్తం తీసేసుకోవాలి, లైట్గా తీసేసుకోండి. ఇలా కాకరకాయలకి మనం పైన పీల్ తీసేసుకోవడం వల్ల Kakarakaya కర్రీ అనేది అస్సలు చేదు ఉండదండి. ఇలా అన్ని కాకరకాయలకి పైన మొత్తం పీల్ తీసేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ కాకరకాయల్ని నేను కొంచెం బారు ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే బాగా చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా పెద్దగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా Kakarakaya ముక్కలన్నింటినీ కట్ చేసుకొని ఒక బౌల్లోకి పెట్టుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. పల్లీలు కొంచెం దోరగా వేగిన తర్వాత 3-4 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. ఈ ఎండుమిరపకాయలు, పల్లీలు అన్నీ ఫ్రై అయిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోండి. 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకొని ఒక నిమిషం అలా కలుపుకోండి. ప్యాన్ ఆల్రెడీ హీట్గానే ఉంటుంది కాబట్టి నువ్వులు వెంటనే ఫ్రై అవుతాయి. వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, మినపప్పు, అర స్పూన్ ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చిగా దంచుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం కరివేపాకు, కొంచెం ఒక చిటికెడు పసుపు కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న Kakarakaya ముక్కలను వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ Kakarakaya ముక్కల్లో ఉన్న పచ్చిదనం అంతా తగ్గి ఇవి ఫ్రై అవ్వటానికి 30 మినిట్స్ వరకు టైం పట్టిద్దండి. ఇవి చక్కగా ఫ్రై అయ్యే లోపల మనం చల్లారబెట్టుకున్న వీటన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకుందాం. మీరు ఈ పల్లీల్ని, నువ్వుల్ని ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం ధనియాలు, కొబ్బరిని కూడా ఫ్రై చేసుకోవచ్చు. నా దగ్గర ఆల్రెడీ ధనియాల పౌడర్, కొబ్బరి పౌడర్ ఉందండి, అందుకోసం నేను ఫ్రై చేసే చూపించలేదు. మిక్సీ జార్లోకి వేసుకొని అంతా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా కాకరకాయలు మొత్తం చక్కగా ఫ్రై అయిన తర్వాత ఈ పొడిని ఇందులోకి వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా సాల్టు, కొంచెం కారం కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఒక 2 నిమిషాలు అంతా బాగా కలుపుకున్న తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూడ్డానికి చక్కగా ఫ్రై అయ్యి పొడి పొడిగా అనిపిస్తుంది కదా, కానీ ఎక్కువ రైస్లో కలుస్తుందండి. ఎందుకంటే మనం ఈ పొడి వేసాం కదా, కొంచెం వేసుకున్నా కానీ చక్కగా రైస్ మొత్తం తినేయచ్చు.
Kakarakaya ఫ్రై అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ తీరులో ఒకసారి ట్రై చేయండి.
ఈ Kakarakaya ఫ్రైని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా హాఫ్ కేజీ వరకు కాకరకాయలు తీసుకొని పైన పీల్ మొత్తం తీసేసుకొని శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ Kakarakaya ముక్కలను వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అన్ని Kakarakaya ముక్కలు మొత్తం ఈవెన్గా ఫ్రై అవ్వాలి. ఈ Kakarakaya ముక్కలు ఫ్రై అయ్యే లోపల మనం ఈ Kakarakaya ఫ్రైలోకి వెల్లుల్లి కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. 2 ఇంచుల కొబ్బరి ముక్కను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులు కూడా అన్నీ ఫ్రై అయిన తర్వాత
గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఒక అర స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఒక 10-12 వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. మూత పెట్టుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న ఉల్లికారాన్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు కాకరకాయలు కూడా ఒక 60 to 70% fry అయిపోయాయి. ఇవి ఇంకొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కాకరకాయ ముక్కలు మొత్తం ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మనం బ్లెండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ ఉల్లికారాన్ని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కాకరకాయ ఫ్రైని నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఇలా ఒక 2 నిమిషాలు కాకరకాయ ఉల్లికారాన్ని కలుపుకుంటూ మిక్స్ చేసుకున్న తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని పక్కకు దించేసుకొని వేడి వేడి రైస్లో వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. అంతే అండి, చాలా ఈజీగా కాకరకాయ ఫ్రైని ప్రిపేర్ చేశాం కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.